కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయం ఎహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించియున్నారు నామీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని గుర్చి చెప్పువారు అనేకులు ఏహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నాతలెత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకుత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవానను రక్షింపుము నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరుగొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక